Rayalaseema special uggani recipe. మా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య చేసినప్పుడు ఫస్ట్ టైం దీన్ని తిన్నాను. అప్పటి వరకు నాకు తెలీదు ఇలా బొరుగులతో uggani కూడా చేసుకుంటారని. అండ్ నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఈ ఉగ్గానికి ఒక స్పెషల్ పొడిని వేసి చేసుకోవాలి, అప్పుడే authentic రాయలసీమ uggani రుచిని ఎంజాయ్ చేస్తాం. ఫస్ట్ బొరుగుల్ని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రుచికి తగ్గ మిరపకాయలు, ఉప్పు వేసి పల్స్ గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి వేగాక ఉల్లిపాయలు, కరివేపాకు, గ్రైండ్ చేసిన మిరపకాయల పేస్ట్ని వేసి ఇవి వేగాక టమాటా, కాస్త పసుపును వేసి ఫ్రై చేసుకోవాలి. ఈలోపు పుట్నాల పప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్రని వేసి ఇవి కాస్త వేడయ్యేంత వరకు ఫ్రై చేసి మెత్తని పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. టమాటా మగ్గాక బొరుగులను వేసి బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న స్పెషల్ పొడిని వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. దీన్ని మిరపకాయ బజ్జీతో సర్వ్ చేసుకోండి.